ఈ కార్తీకమాసంలో స్టవ్ వెలిగించకుండా చేసుకునే రెండు రకాలైన ప్రసాదాల రెసిపీస్ చూపించేనా. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టేసేయచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. ఫస్ట్ అయితే లడ్డూ రెసిపీ చూపించేస్తాను. ఒక 1 కప్పు కొబ్బరి తురుము లేకపోతే కొబ్బరి ముక్కలు తీసుకొని ఇలా ఫైన్గా పౌడర్ చేసేయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ అయితే బియ్యం పిండి తీసుకొని ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి అంతా అయితే మిక్సీ పట్టేయండి. ఇప్పుడు అంతా ఒకసారి స్పూన్తో అయితే ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ అయితే బెల్లం వేసుకోండి. అలాగే ఒక ఇలాచి కూడా వేసుకోండి. అంతా మంచిగా అయితే మిక్సీ పట్టేసేయండి. మళ్ళీ ఒక్క చుక్క కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మనకి బెల్లంలో ఉన్న తడి సరిపోతుంది అనమాట. అంతా ముద్దలా అయిపోతుంది. మనం ఇందులో ఒక చుక్క నెయ్యి కానీ వాటర్ కానీ ఏమి వేయవసరం లేదు. దీన్ని పచ్చి చలిమిడి అని కూడా అంటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా ఇప్పటి వరకు ఈ రెసిపీ ట్రై చేయకుంటే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందులో అయితే నేను కొన్ని జీడిపప్పులు వేసానండి. అంతా ఒకసారి కలిపేసి చిన్న చిన్న లడ్డూల కింద చుట్టేసుకోవడమే, చాలా బాగుంటుంది. దేవుడికి చక్కగా ఇలా ఫాస్ట్గా నైవేద్యం కూడా పెట్టేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అందరికీ నచ్చేస్తుంది ఈ రెసిపీ అయితే. ఇలాగే అన్ని లడ్డూల కింద చుట్టేసుకుంటే అంతేనండి, మన లడ్డూ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. పచ్చి చలిమిడి లడ్డూ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకో రెసిపీ అయితే చూపించేస్తాను.
నెక్స్ట్
రెసిపీ వచ్చేసి బెల్లం అటుకులండి. చాలా మందికి తెలిసే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది అయితే చూపించేస్తాను. ఫస్ట్ 1 కప్ అటుకులు తీసుకొని 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని వాటర్ అంతా వంపేసి ఒక 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేసేయండి. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు అంతా చక్కగా మిక్స్ చేసేయండి. పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి మనకి అటుకులు, ఎక్కడ వాటర్ ఏమి ఉండవు. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ అయితే పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే 1 కప్పు బెల్లం యాడ్ చేసుకోండి.
హాఫ్
మీకు బెల్లం ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తింటారు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదు తక్కువ తింటారంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇందులో నేను 1 బనానా అయితే పీసెస్ కింద కట్ చేసి వేసానండి. లేకపోతే మీరు దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక హాఫ్ కప్ అయితే పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేయండి. దీనివల్ల చాలా టేస్ట్ పెరుగుతుంది అనమాట మన ప్రసాదానికి. ఎప్పుడైనా మీరు ఇలా చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతా చక్కగా మిక్స్ చేసేస్తే అంతేనండి, మన ప్రసాదం రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.